Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
నూట యాభై సినిమాలకు పైగా దర్శకత్వం వహించిన లెజెండ్ దాసరి నారాయణరావు గారు రీసెంట్గా పరమావధించారు. కాగా ఈ సందర్భంగా టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. కానీ ఇదంతా మొదటి రోజుకు మాత్రమే పరిమితమైందని చెప్పొచ్చు. తర్వాత రోజు నుండి మిగిలిన వారందరూ తమ తమ సినిమా పనుల్లో మునిగిపోయారు. కాగా దాసరి నారాయణరావు గారి మరణానంతరం జరిగిన సినిమా ఫంక్షన్లను గమనిస్తే ఆయనను స్మృతించుకున్న వారు తక్కువే అని చెప్పాలి. దువ్వాడ జగన్నాథం ట్రైలర్ లాంచ్ లో కూడా పాల్గొన్న వాళ్ళెవరూ దాసరి నారాయణరావు గురించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం విమర్శలకు దారితీసింది. అదే సమయంలో ఓ చిన్న సినిమా ఆడియో ఫంక్షన్ కి అటెండ్ అయిన mega power star Ram Charan తన స్పీచ్ ను మొదలుపెట్టే సమయంలో దాసరి నారాయణరావు మరణానికి గాను ఒక రెండు నిమిషాలు మౌనం పాటిస్తామని ఆయనకు రామ్ చరణ్ ఇచ్చిన విలువ ప్రతి ఒక్కరిని రామ్ చరణ్ కి శభాష్ అనిపించేలా చేసింది. కెరీర్ స్టార్ట్ చేసి అతి కొద్ది సమయంలోనే ఇంత ఔన్నత్యాన్ని సాధించిన రామ్ చరణ్ కి సెల్యూట్ చేయకుండా ఉండలేకపోతున్నారు. కెరీర్ మొదట్లో కొంచెం దూకుడుగా వ్యవహరించిన రామ్ చరణ్ కెరీర్ కొనసాగుతున్న కొద్దీ తనను తాను పూర్తిగా మార్చుకొని ప్రతి ఒక్కరితో శభాష్ అనిపించుకుంటున్నాడు. కాగా ప్రస్తుతం sukumar డైరెక్షన్ లో సినిమా చేస్తున్న రామ్ చరణ్ ఆ సినిమాతో తన అభిమానులను అలరించడం ఖాయమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.